హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఇలానే ఉన్నానండి. అది అంటే ఈరోజు మంగళవారం. మీరు మీ మెసేజ్లన్నీ నేను చూశాను. అంటే ఆంజనేయ స్వామి కోవిల్కి తీసుకెళ్ళండి అనేసి. వాడు అసలు ఆంజనేయ స్వామి కోవిల్కి కాదు కదా, ఒక అడుగు కూడా వేయడం లేదండి. అంటే మేము ఎక్కడికైనా తీసుకెళ్తామంటే ఒక అడుగు కూడా వేయడం లేదు. మళ్ళీ ఏమో నిన్న నిన్న అక్క వాళ్ళేమో ఈ పత్తి ఏదో వేస్తారు కదండి, దాసరాలు ఏవో అంటారు, అక్కడ తీసుకొని వెళ్ళారండి. నేను వెళ్ళలేకపోయాను, ఎందుకంటే పాప బాగా భయపడుతుంది, అందుకనేసి నేను వెళ్ళలేదు. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు. పారిపోతేనేమో మళ్ళీ తీసుకొని వచ్చేసి మళ్ళీ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత ఏమో ఆవిడ విభూది గట్ట ఏదో రాసిన తర్వాత ఆవిడ చెప్పింది, అంటే ఎవరో ఏదో చేశారు అనేసి. నేను అంటే నేను ఇలాంటివన్నీ నమ్మనండి అసలు. నిజం చెప్పాలంటే నేను అస్సలు ఇలాంటివన్నీ నమ్మను. అంటే ఎవరో ఏదో చేశారని కానీ, లేకపోతే బ్లాక్ మ్యాజిక్ కానీ, లేకపోతే దెయ్యాలు కానీ ఇలాంటివన్నీ నమ్మను. వాళ్ళు చెప్పినా కూడా నాకు నమ్మకం రావట్లేదు, ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు అనేసి. అయితే చాలామంది చెప్తున్నారు మసీదుకి కూడా తీసుకెళ్ళండి, ఇలాంటివన్నీ మసీదులో కూడా క్లియర్ చేస్తారు అనేసి. నిజంగా చెప్తున్నామండి, ఏం చెయ్యాలో అనేసి కూడా మాకు అర్థం కావడం లేదు అసలు. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదండి. వీడు ఇలా ఎందుకు చేస్తున్నాడా, ఎవరు చేశారా అంటే నేను ఇలాంటివన్నీ నమ్మను. అప్పుడేమో ఉండండి, ఎవరు వచ్చినట్టున్నారు మేడ మీద. ఎవరైనా ఏదైనా చేశారా అనేసి అనుకుంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఆవిడ అవునమ్మా ఎవరో ఏదో చేశారనేసి చెప్తున్నారు. అయితే చాలామంది మసీదుకి తీసుకెళ్ళమంటున్నారు. ఈరోజు మంగళవారం కదా, ఆంజనేయ స్వామి కోవిలికి తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే వాడు అస్సలు మాలోనే లేడండి. నేను మీకు ప్రతిసారి ఇలాగ ఎమోషన్ అయ్యే వీడియోస్ పెడుతుంటే నాకే అంటే అసహ్యం వేస్తుంది, ఎందుకు నేను ఇలాగ అంటే ఏడుస్తూ పెడుతున్నాను అనేసి. ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా నా వల్ల కావడం లేదు. మీ అందరికీ ఈ విషయం అందుకనే ఈరోజు వీడియో కూడా కొంచెం లేట్గా నేను అప్లోడ్ చేస్తున్నానండి. వాడు అసలు ఎవ్వరి మాట వినిపించుకోవట్లేదు, ఏం లేదు, ఎవరు ఏం చేశారో కూడా తెలియట్లేదు నిజంగానే. ఇలాంటివన్నీ బ్లాక్ మ్యాజిక్ ఇలాంటివన్నీ ఉంటాయా లేదా కూడా మాకు తెలియట్లేదండి. ఈరోజు మళ్ళీ ఏమో ఆంజనేయ స్వామి కోవిల్కి తీసుకొని వెళ్ళాలి ఈవినింగ్. అతని పంతులు గారికి అడిగితే పంతులు గారు అన్న తీసుకురండి అని. అంటే మాకు మా మాట అయితే అస్సలు అంటే అస్సలు వినిపించుకోవట్లేదండి. ఎందుకంటే ఎక్కడికైనా తీసుకెళ్తున్నా కూడా అంటే పారిపోతున్నాడు. ఫస్ట్ పారిపోయి ఒక మూల కూర్చుంటున్నాడు. వాడితో నేను వీడియోస్ గట్టా అన్నీ చేసేదాన్ని. నాకు అందుకే బాధ అనిపిస్తుంది అనమాట. వాడు అంటే వాడితో కలిసి వీడియోస్ చేయడం, సంజు నువ్వు ఇది చేయరా నేను అది చేస్తానని చెప్పడం, ఇవన్నీను నా వల్ల అస్సలు అవ్వడం లేదండి, నిజంగా చెప్తున్నాను. మళ్ళీ ఏమో రాత్రి నిన్న రాత్రి ఏమో పన్నెండు గంటలకు అలాగా ఇంట్లోంచి వెళ్ళిపోయాడండి. ఇంట్లోంచి వెళ్ళిపోయి ఎక్కడో బయట తిరుగుతున్నాడంట. మళ్ళీ మా అక్క ఏమో చూసి తలుపులు గట్ట తీసుకొని వెళ్ళిపోతే మా అక్క చూసింది. చూసిన తర్వాత ఏమో మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చింది. మళ్ళీ ఇంట్లోపలికి తీసుకొని వస్తే మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ అలానే వెళ్ళిపోయాడండి. మళ్ళీ నేను ఐదున్నరకి ఈరోజు లేసాను. మీకు వీడియో తీద్దాం అనుకుని మర్చిపోయాను. ఈ టెన్షన్లో అసలు ఏది అవడం లేదండి. వీడియో తీద్దాం అనుకొని మర్చిపోయాను. ఐదున్నరకి నేను లెగిసాను. అక్క ఫోన్ చేసింది. ఫోన్ చేసిన తర్వాత నేను లెగిస్తే అప్పుడేమో వెళ్ళి చూద్దాం అన్నప్పటికీ వీడు మళ్ళీ పారిపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదేమో తెలియదు అనేసి అక్క ఏడుస్తుంది. మళ్ళీ నేనేమో దగ్గరలోనే ఉందన్నమాట అక్క వాళ్ళ ఇల్లు. మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. వెళ్తేనేమో అప్పుడు చూస్తే ఇంట్లో లేడు. లేకపోతే మళ్ళీ వెళ్ళి ఎతకడానికి వెళ్తే ఒక ఇల్లు ఉన్నదండి, మీకు నేను చూపిస్తాను ఆ ఇల్లుది. ఆ ఇంట్లోనే ఆ ఇంటి దగ్గరికే వెళ్ళి కూర్చుంటున్నాడు. ఆ ఇంటి మూల వెళ్ళి ఇలా దాగుంటున్నాడు, ఏడుస్తున్నాడు, గట్టి గట్టి కేకలేస్తున్నాడు. ఇది మీ చాలామంది నాకు మెసేజ్ చేశారనమాట, ఆ కర్మ అంటే ఉసురు తగులుతుంది అనేసి. దయచేసి ఎలాంటి సిచ్యువేషన్లో ఉంటే ఎలాంటి కామెంట్స్ చేయాలి అనేది కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలండి, తెలిసిందా? మీ అందరికీ ఏంటంటే కోపం, లచ్చక్క వాడి కోసం అనేసి నేను అలాంటి వీడియోస్ చేసేదాన్ని కాబట్టి నాకు ఇలా జరుగుతుంది అనేసి మీ అందరూ కామెంట్స్ చేస్తున్నారు. వాడే మంచోడా చెప్పండి, వాడి కోసం నేను అలా చేశాను అనేసి మీ అందరూ అంటే అందరూ అనండి, కొంతమంది అంటే ఆ వీడియోస్ చేసేవెందుకు, అందుకని నీకు కర్మ, దేవుడు ఉంటారు కదా ఆ కర్మ చూపిస్తారు అనేసి పెడుతున్నారు. కానీ ఎలాంటి విషయంలోని కామెంట్స్ చేయాలనేది కొంచెమైనా సెన్స్ అనేది ఉండాలి, తెలిసిందా? చెయ్యండి, మీరు కాదనట్లేదు. నేను మంచి వాళ్ళ కోసం చెప్తే చెప్పాను అనేసి అంటే నాదే తప్పు అనుకోండి, అంతేగాని ఒక వెధవ ఒక వేస్ట్ గాడి కోసం నేనేమో వీడియోస్ చేస్తున్నాను అనేసి మీరు నన్ను అంటున్నారే. సరే మీరు అనుకోండి, ఎవరు పాపం వాళ్ళది. ఇప్పుడు నేను చేస్తే అది నాకు తగులుతుంది, నాకన్నెందుకు మీకు కూడా తగులుతుందేమో, అది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మా ఇంట్లో ఎంత పరిస్థితి బాగాలేదు, వాడికి ఏమవుతుందో కూడా మాకు తెలీదు, మాకు చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ శ్రీకాకుళంలో ఉండేది మా రెండు ఫ్యామిలీలే, మా అక్క ఇంకా నేను, అంతే, ఎవ్వరు లేరు. తగిన వాళ్ళందరూ టాటాలోని వైజాగ్లోని ఉంటారు. అది ఏమవుతుందో ఏం లేదో మాకెవరు హెల్ప్ లేరు. మా మట్టుకు ఏది చేసుకున్నా మేమే చేసుకోవాలి. అలాంటి దీంట్లోని మేము ఎలాగ మేము ఎలా ఇదంతా ఎలా తీసుకోవాలి, వాడికి ఎక్కడ చూపించాలి, ఇదంతా మాకు తెలీదు. ఎవరు పోనీ నేను ఎందుకు యూట్యూబ్లో పెడుతున్నానంటే ఎవరైనా నాకు హెల్ప్ చేస్తారు, చెప్తారు, అక్క ఇలా కాదు ఇలా చెయ్యి అక్క అని చెప్తారనేసి మాత్రమే నేను పెడుతున్నాను. కానీ మీరు ఎంత నీచంగా మాట్లాడతారు, ఇంత నీచంగా అంటే కామెంట్స్ చేస్తారనేసి నేను నిజంగానే అనుకోలేదండి. పర్లేదండి, మీ మెంటాలిటీ అది కాబట్టి మీరు అలా చేస్తున్నారనేసి అనుకుంటున్నాను, అంతే తప్ప ఇంకేం లేదు ఇందులోని. కానీ ప్లీజ్ దయచేసి ఎవరు అంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఒకరిని బాధ పెడుతున్నారు. నేను నేను తప్పు చేస్తే మీరు నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టండి, నన్ను బాధ పెట్టండి, నేను వద్దు అన్ను. కానీ నా ఇంట్లో ప్రాబ్లం ఉంది, నా ఇంట్లో ఇంత ఫేస్ చేస్తున్నాను నేను, మా అక్క వాళ్ళ బాబుకి ఇంత బాగాలేదు, నేను మేమేం చేయాలో మాకు తెలియక నేనేమో వీడియో చేసి మీకు పెడుతుంటే ఎంత బ్యాడ్గా అంటే కామెంట్స్ చేస్తున్నారు, చాలా బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు. ఎవరింట్లో కూడా కష్టాలు రాకుండా ఉండదండి, ప్రతి ఇంట్లో కూడా కష్టాలు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఏంటి అంటే నేను నేను ఏడుస్తున్నానంటే రేపు పొద్దున్న నాకు బ్యాడ్ కామెంట్ చేసిన వాళ్ళు కూడా ఏడుస్తారేమో, అది గుర్తుపెట్టుకోండి. నిజంగా చెప్తున్నా, ఒకళ్ళు బాధల్లో ఉంటే బాధ పెట్టకండి. వాడు చేసేది మొత్తం ఫేక్ వీడియోస్ చేస్తుంటాడు కాబట్టి మేము చేసాం, అందులో తప్పే ఉందండి. మమ్మల్ని మీరు అంటున్నారు కానీ సరే, మీరు అన్ మీరు అన్నంత మాత్రాన ఏది అబద్ధం అయిపోదు. మేము పడుతున్నాం కాబట్టి ఆ పెయిన్ మాకు తెలుసు, ఎవరు పడతారో వాళ్ళకే తెలుస్తుంది ఆ పెయిన్, అర్థమవుతుందా? దయచేసి నాకు మంచి నా సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో ప్లీజ్ బ్లెస్ చేయండి. ఇంకేమో ఏదైనా అంటే ఏదైనా సొల్యూషన్ ఉన్నదేమో మాకు చెప్పండి. మేము అస్సలు అంటే అస్సలు ఇలాంటివన్నీ మాకు తెలీదు, మేము తీసుకోలేకపోతున్నాం. పాప వాడిని చూసి ఏడుస్తుంటే నేనైతే అస్సలు తట్టుకోలేకపోతున్నానండి. ఎవరు కూడాను యాక్టింగ్ ఆడు వాడు ఏడ్చాడు అంటే వాడి వీడియోస్ నమ్ముతారు, వాడు చేసింది ఫేక్ అయినా వాడి వీడియోస్ నమ్ముతారు, నమ్మి వాడికి సపోర్ట్ చేస్తారు. నేను నేను చేసి నాకు వ్యూస్ ఇవ్వండి, నాకు లైక్ చేయండి అని లేదు. దయచేసి బ్యాడ్ కామెంట్ పెట్టకండి, ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఏంటి నేను నేను ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కూడా ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఏమో మీ అందరి ఏడుపు తగిలే నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళ కోసం చెప్తున్నాను, మీ అందరి ఏడుపు తగిలే నేను ఇలా ఇలా ఉంటున్నానేమో, నాకు ఇలా జరుగుతుందేమో, వాడు ఏడుపు అంటున్నారు కదా, మీ ఏడుపు తగిలే నాకు ఇలా జరుగుతుందేమో. దయచేసి మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను, బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయకండి. నాకు ఎవరైతే మంచి అనుకుంటున్నారో నిజంగా చెప్తున్నాను అందరికీను, ఏదైనా నాకు సొల్యూషన్ ఉంటే చెప్పండి దయచేసి. మేము తట్టుకోలేకపోతున్నాం ఇంట్లోనే ఎవ్వరు కూడాను. ఏదైనా ఉంటే చెప్పండి, ఏం చెయ్యాలో చెప్పండి, మేము ఇంకా ఏం చేయగలమో చెప్పండి. మీకు నేను క్లిప్ పెడతాను వాడిది చిన్నది, అందులో మీరే చూసి చెప్పండి మేము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము అనేది. ఇంతేనండి, ఈ ఒక్కదానికోసమే నేను వీడియో తీస్తున్నాను. దయచేసి అందరూ బ్లెస్ చేయండి అంతే.